టీడీపీ దాడులు, హింసాత్మక చర్యలపై డీజీపీకి ysrcp ఫిర్యాదు చేసింది. ఆ పార్టీ నేతలు మేరుగు నాగార్జున, ambati rambabu, పేర్ని నాని డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం మంత్రి ambati rambabu మంగళగిరి డీజీపీ కార్యాలయం దగ్గర మీడియాతో మాట్లాడుతూ పోలింగ్ బూతుల్లో హింస జరుగుతుంటే పోలీసులు అడ్డుకోలేదన్నారు. ఎన్నికలు సజావుగా నిర్వహించడంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారన్నారు. కొంతమంది పోలీసులు టీడీపీకి కొమ్ము కాశారని మండిపడ్డారు. ysrcp నేతలను ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేశారు. టీడీపీ నేతలు మాత్రం విచ్చలవిడిగా తిరిగారు. కూటమి ఫిర్యాదుతో ఈసీ పోలీసు అధికారులను మార్చింది. అధికారులు మార్చిన తర్వాత కూడా హింస ఎందుకు జరిగిందంటూ ambati rambabu ప్రశ్నించారు. పోలీసు వ్యవస్థలో కొంతమంది టీడీపీ వారితో కలిసిపోయారు. మాకు బాగా ఓట్లు పడే చోట భారీగా పోలీసులను పెట్టారు. టీడీపీకి బలమైన గ్రామాల్లో పోలీసులను పెట్టలేదు. దీంతో వారు పోలింగ్ బూతులను క్యాప్చర్ చేశారు. నన్ను హౌస్ అరెస్ట్ చేసి నా ప్రత్యర్థిని యథేచ్ఛగా తిరగనిచ్చారు. చాలా దుర్మార్గపు చర్యలకు దిగారు. పోలీసు అధికారులను ఉన్నట్టుండి మార్చారు. అలా మార్చితే మేలైన పరిస్థితులు ఉండాలి కదా, మరి ఎందుకు హింస జరిగింది? అధికారులను మార్చిన తర్వాత ఎందుకు హింస జరిగింది? అవగాహన లేని డీజీపీ, ఎస్పీలను పెట్టడం వలన హింస జరిగిందని ambati rambabu పేర్కొన్నారు. ఎన్నికల కమిషన్ తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడింది. పోలీసు పరిశీలకుడు ఢిల్లీ ఆదేశాలు పురంధేశ్వరి ఆదేశాలతోనే చేశారు. సీఎస్ డీజీపీలను ఢిల్లీకి పిలిచారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తన నియోజకవర్గంలో రీపోలింగ్ అవసరం లేదని ఈసీ ఎలా చెబుతుంది? వెబ్ కెమెరాలను విశ్లేషించకుండా ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకుంటారంటూ ambati rambabu ప్రశ్నించారు. టీడీపీ నేతలు, కార్యకర్తలు యథేచ్ఛగా కర్రలు, రాడ్లతో దాడులు చేశారు. మా వాళ్లు ఎదురు తిరిగితే మాపై కేసులు పెడుతున్నారు. పోలింగ్ తర్వాత జరుగుతున్న హింసలకు పోలీసుల వైఫల్యమే కారణమని అన్నారు.